మంచి స్నేహితుడెవరు? చాలా కాలం క్రిందట మంచి తెలివితేటలు, వివేకం ఉన్న ఒక రాజు ఉండేవాడు. అతడి పేరు ప్రతిష్టలు ఇతర రాజ్యాల వరకు పాకిపోయినవి. అనేక కళల్లో ఆరితేరిన కళాకారులు అతని మెప్పును పారితోషికం పొందేందుకు అతడి దర్బారుకు విచ్చేసేవారు. అందులో కొందరు తమ తెలివితేటలను ప్రదర్శించి రాజు వివేకాన్ని పరిశీలించడానికి కూడా దయచేసేవారు. ఒకరోజు ఒక కళాకారుడు రాజు దర్బారుకు వచ్చాడు. తాను తయారు చేసిన మూడు బొమ్మలను కూడా అతను తనతో కూడా తీసుకొచ్చాడు. వ్యత్యాసం లేకుండా ఒకేలా ఉండే ఆ మూడు బొమ్మలను రాజు ముందు ఉంచుతూ, రాజా, ఈ మూడు బొమ్మలను జాగ్రత్తగా పరిశీలించండి. ఏది అందమైన బొమ్మ, ఏది వికారమైన బొమ్మ, ఏది అందంగా కాక వికారంగా కాక ఉన్నదో పరిశీలించి చెప్పండి అని ప్రార్థించాడు. కళాకారుడు మాటలు విన్న రాజు ఆ మూడు బొమ్మలను చేత్తో పట్టుకొని పరిశీలించాడు. ఆ మూడు బొమ్మలు ఒకేలా ఎత్తుగా ఉంటూ బరువులో కూడా సమానంగా ఉండడం, అన్నిటి పోలికలు ఒకేలా ఉండడం రాజు గమనించాడు. ఆ మూడు బొమ్మల్లో ఎలాంటి వ్యత్యాసాన్ని అతడు ఆ మూడు బొమ్మలను జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు ఒక బొమ్మ రెండు చెవుల్లో రంధ్రం ఉన్న సంగతి గుర్తించాడు. ఒక సూదిని రంధ్రాలున్న బొమ్మ చెవిలో ఒకవైపు ఉంచి ఆ బొమ్మను కదిలించాడు. సూది మరో చెవిలో సునాయాసంగా బయటకు వచ్చినది. మరో బొమ్మ చెవిలో మరియు నోటిలో రంధ్రముండటాన్ని రాజు గమనించాడు. వెంటనే రాజు సూదిని చెవిలో దూర్చు దూర్చుడు దూర్చిన సూది నోటిగుండా బయటకు వచ్చినది. మూడవ బొమ్మకు ఒక చెవిలో తప్ప మరెక్కడా రంధ్రం లేదు. రాజు చెడలేకపోయాడు. ఆ చెవిలో దూర్చిన సూది బయటకు రాకుండా లోపలే ఉండటాన్ని రాజు గమనించాడు. తాను చేసిన, తెలుసుకొనిన, చేసిన పనులను గురించి రాజు గంభీరంగా ఆలోచించాడు. కాసేపైన తరువాత కళాకారుని ఉద్దేశించి, మీరు చాలా తెలివిగలిగిన కళాకారులు అని అభినందించాడు. ఆ తరువాత, పరిపూర్ణమైన వివేకాన్ని మీరు ఈ మూడు బొమ్మల ద్వారా జనాలకు బోధించడం నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుంది. మీ ఈ మూడు బొమ్మల మూడు రకాల మిత్రులని గురించి చెబుతున్నాను.
మన కష్టాలను సహానుభూతితో వింటూ, మన రహస్యాలను కాపాడుతూ మనకు సహాయం చేయగల నిజమైన స్నేహితుడు స్నేహితులను మనము ఆశించాలి. ఇందులో మొదటి బొమ్మ మనకు మనకున్న చెడ్డ స్నేహితుని గురించి చెబుతుంది. మీరు కష్టాలను, బాధలను వినిపిస్తే అతడు అన్నిటినీ వింటున్నట్టు అభినయిస్తాడు. కానీ అతడు నిజంగా వినడు. అతడు ఏ ఒక్కరికి ఎలాంటి సహాయం చేయడు. చెవి ద్వారా విన్నది మరో చెవి ద్వారా వదిలివేస్తాడు. రెండవ రకం స్నేహితుడికి ఈ రెండవ రకం బొమ్మ ప్రాతినిధ్యం వహిస్తుంది. మీ రహస్యాలను అతనితో చెప్పినప్పుడు సానుభూతితో వింటాడు. కానీ ఇతడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి. మీ రహస్యాలను ఇతడు బయట చేస్తాడు. మీ రహస్యాలను ఇతడు బయట బట్టబయలు చేస్తాడు. ఇతడు తనలో మన రహస్యాలను దాచడు. ఈ మూడు బొమ్మ ఈ మూడవ బొమ్మ చాలా ఉత్తమమైనది ఉత్తమమైనది. ఈ బొమ్మ ఒక ఉత్తమ స్నేహితుడికి ప్రతిరూపం. మీరు చెప్పే మాటలను అతడు చాలా ఓపికతో, శ్రద్ధతో వింటాడని మీరు నమ్మకంగా నమ్మవచ్చును. మీ రహస్యాలను అతడు తనలో భద్రంగా తనలో దాచుకుంటాడు. ఎంత కష్టమైనా సరే అతడు ఆ ఆ రహస్యాలను బట్టబయలు చేయడు. ఇటువంటి మిత్రుడి సన్నిధిలో మీరు సురక్షితంగా ఉండగలరు. రాజుగారి మాటలు, విశదీకరణ ఆ కళాకారుడికి బాగా నచ్చాయి. అతడు రాజు వివేకాన్ని, తెలివితేటలను పొగిడాడు. నీతి: మీ స్నేహితుల రహస్యాలను బయట పెట్టకండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.